మా సునీల్ అన్న
నమ్మన పక్క
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ప్రజానాయకుడు పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వం కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వం. జై జనసేన. వర్ధిల్లాలి కూటమి ఐక్యత. వర్ధిల్లాలి కూటమి ఐక్యత. జై జనసేన.
రా రా గబర్ పంపండి రా, ఇటు వెళ్ళిపో, my side వెళ్ళిపో. నేను అటు జరుపుకోండి. రావాలి, ఇటు పోయి. రామ్మ రామ్మ, ఇటు పో, ఇటు పో. నాన్న ఇటు పో. రామ్మ రామ్మ, సైడ్ రా, సైడ్ రా, సైడ్ రా తల్లి. ఓ రామ్మ రామ్మ.
అమ్మా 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 అటు పోబాక, అటు పో, అటు కాదు దారి, అటు పో, ప్లేట్లు అటు వస్తారు. చంద్రన్న చంద్రన్న మన వాళ్ళు తెప్పించకూడదా? మన వాళ్ళు బాబా బాబా
ధైర్యవంతుడు, చంద్రబాబు నాయుడు గారికి సొంత తమ్ముడు కన్నా ఎక్కువగా ఉన్నటువంటి మా పవనన్న గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు మొట్టమొదట తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా తీగల చంద్రశేఖర్ గారు, రాష్ట్ర నాయకులు జనసేన, అట్లాగే మా మోహన్, అలాగే మా నాగార్జున, అలాగే మా మనోజ్, అలాగే ఇక్కడ వచ్చినటువంటి మా జనసేన నాయకులకి అందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం.
ఇప్పుడే మా చంద్ర చెప్పాడు, ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ స్కూళ్ళల్లో బుక్స్ పంపిణీ, అలాగే పేదలకి అన్నదానాలు, అలాగే హాస్పిటల్లో కూడా విచారింపులు, అలాగే మొత్తం ఏ ఏ సేవా కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా చేసే దాంట్లో ముందుంటారు మా జనసేన నాయకులు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే గూడూరు నియోజకవర్గానికి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏడు కోట్ల యాభై లక్షల రూపాయలు ఎన్ఆర్ఐఎస్ కింద ఈ రోజే విడుదల చేసినందుకు మా జనసేన నాయకుడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతి మండలంలో కూడా దాదాపు ముప్పై వర్కులకి తక్కువ కాకుండా ఈ రోజే శాంక్షన్స్ వచ్చాయి. అందుకని మనస్ఫూర్తిగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే గతంలో కూడా మా నాయకులు, జనసేన నాయకులు మా పవన్ కళ్యాణ్ గారు ఎన్ఆర్ఐఎస్ కింద దాదాపు పదిహేను కోట్ల రూపాయలు గూడూరు కాన్స్టిట్యూన్సీకి ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. ఈరోజు గ్రామాల్లో చేయటువంటి ప్రతి రోడ్లో కూడా మా పవన్ కళ్యాణ్ గారి యొక్క భాగస్వామి ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, పైన మోడీ గారి నాయకత్వంలో ఇక్కడ మా చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ అన్న, అట్లాగే మా లోకేష్ బాబు గారు అందరూ కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకొచ్చేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే మొన్న మా పవన్ అన్న చెప్పాడు, ఇంకా పదిహేను సంవత్సరాల వరకు మా బంధం విడదీయడానిది, మేము కలిసే ఉంటాం, మళ్ళీ మేమే ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ ఫామ్ చేస్తామని చెప్పినటువంటి ఆ మాటలు ఎంతో మంది జనాలకి స్ఫూర్తిదాయకం అని చెప్పి మేము తెలియజేస్తూ, అట్లాగే రాబోయే రోజుల్లో కొత్త సినిమా ఉంది పవన్ అన్నది ఓజీ, అది ఖచ్చితంగా హిట్ అవ్వాలని కోరుకున్నాం. హిట్ అవ్వద్దని నా ఉద్దేశం, ఎందుకంటే రెండో మాట కాదు, ఎందుకంటే ఆయన అంటే అంత అభిమానం పిచ్చి. ఈరోజు ఉన్నటువంటి సినిమా హీరోల కన్నా అత్యధికంగా ఎవరికి అభిమానులు ఉన్నారంటే మా పవనానికి. నిన్న వాకాడికి ఒక ప్రోగ్రాంకి పోతే ఆ ఇంట్లో ముగ్గురు ఆడబిడ్డలు ఉన్నారు. ఆడకు పోయి కాఫీ తాగితే వాళ్ళు, అన్న మేమంతా పవన్ అన్న అభిమానులు ఉన్నా, మీకు చేసామన్నా, మేము మామూలుగా అయితే మేము చేయమన్నా, పవన్ అన్న చేశాడు కాబట్టి మీకు చేసామన్నా అని చెప్పి వాళ్ళు ధైర్యంగా సెల్ఫీలు తీసుకొని నాకు పవన్ అన్న జిందాబాద్, పవన్ అన్న జిందాబాద్ అని పోయినంత వరకు కూడా వాళ్ళు ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం తెలియజేస్తాను. అందరిలాగా ఏదో పైకి కాకుండా మనసులో గుండెల్లో ఉంచి పవన్ అన్న మీద అభిమానం ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, మా పవన్ అన్న గారి నాయకుల సహాయ సహకారాలతో మేము కూడా గెలిచామని ధైర్యంగా చెప్తున్నా. ఈ కాన్స్టిట్యున్సీలో నేను గెలిచానంటే మా జన సైనికుల పూర్తిగా నాకు ఉన్నాయని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎప్పుడు కూడా ఏ మీటింగ్లో కూడా మా పవన్ అన్న మాట ఉచ్చరించకుండా ఉండే సమస్య లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే నాకు వెన్నంటి ఉండి, నాకు నా సహజ ధర్మచారానికి ఇద్దరికి వెన్నంటి ఉండి మొత్తం ఎలక్షన్ అయ్యేంత వరకు ఎలక్షన్ క్యాంపెయిన్ చేసినటువంటి మా జనసేన బిడ్డలకంతా కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, దీనికంతా కారకుడు మా చంద్రశేఖర్. ఎందుకంటే ఈరోజు ప్రతి గ్రామంలో కూడా క్యాడర్ను ఏర్పాటు చేశాడు. జనసేన తరఫున ఒక క్యాడర్.
మారుమూల పల్లెలకు వెళ్ళినా మేము జనసేన సార్, మేము చంద్రన్న సంబంధించిన మనుషులు సార్ అని చెప్తున్నారు. అంటే ఆయన ఆ విధంగా గూడూరు నియోజకవర్గంలో జనసేనని కార్యకర్తలను బిల్డప్ చేసిన విషయాన్ని కూడా ఒకసారి నేను గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే మంచి వాళ్ళకి ఎప్పుడు కూడా మంచే జరుగుతుంది. ఆ భగవంతుడి ఆశీర్వాదాలు ఖచ్చితంగా మా చంద్రాకి, ఆ ముగ్గురు దేవుళ్ళ ఆశీర్వాదాలు మా చంద్రాకి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, అలాగే మా నాయకుడు మాకందరికి కూడా ఆదర్శప్రాయుడు, ధైర్యవంతుడు, నిజాయితీపరుడు మా పవనన్న రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి కోరుకుంటూ రాష్ట్రానికి మంచి పరిపాలన. ఈరోజు ఆయన ఇస్తున్నటువంటి ఆలోచనలు కానీ ఆయన చెప్తున్న ఐడియాలు కానీ చిన్న ఇది వ్యవహారం లేదు. ఎందుకంటే అలాంటి ఆయన ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారంటే మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టం అని చెప్పి నేను అందరూ కూడా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా మరెన్నో విజయాలు మా పవనన్న ఖాతాలో పడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ బాబు గారు, మా పవనన్న ముగ్గురు యొక్క కలయిక సూపర్ డూపర్ బంపర్ హిట్ అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
మన రాష్ట్రం మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఈ ఈ టౌన్ క్లాక్ సెంటర్లో అన్నదాన కార్యక్రమాన్ని, కేక్ కటింగ్ కార్యక్రమం ఏర్పాటు చేసిన జనసేన నాయకులకి, కార్యకర్తలకి కృతజ్ఞతలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఎన్డీఏ కూటమి శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జనసేన పార్టీ స్థాపించినప్పటి నుంచి ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాటంతో పాటు కరోనా సమయంలో కావచ్చు, అలాగే తుఫాను బాధితుల సమయంలో కావచ్చు, మా జనసేన పార్టీ సేవా కార్యక్రమాల్లో కూడా ముందుండి మా పవన్ కళ్యాణ్ గారికి మంచి పేరు తీసుకొచ్చేదాకా ప్రతి ఒక్కరూ కృషి చేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు కూడా ఏదో టపాకాయలు పేల్చడం అటువంటి ఏం లేకుండా అన్నదాన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, స్కూల్స్లో పాఠ్య పుస్తకాలు, అంగన్వాడీ కేంద్రాల్లో ప్లేట్ల కంపెనీ పంపిణీ కార్యక్రమాలు, రక్తదాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేకించి ఈ అన్నదాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి పాశం సునీల్ కుమార్ గారికి మరొకసారి ప్రత్యేకించి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మనోజ్, మధు, నాగార్జున, సాయి, లతీఫ్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మండలాల నుంచి వచ్చినటువంటి అనిల్, నవీను, గురుబాబు, వెంకయ్య అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై జనసేన, జై భీమ్, జై హింద్.
ఈరోజు జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన గూడూరు పాసు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ అన్నకి, అలాగే ఉమ్మడి నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షులు రాష్ట్ర లీగల్ సెల్ తీగల చంద్రశేఖర్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఈరోజు పవన్ కళ్యాణ్ గారి జన్మదినం అంటే జన సైనికులకు, జనసేన కార్యకర్తలకు పండగ దినం లాగా ఈ కార్యక్రమం ముందు నడిపించిన మన జన సైనికులు మనోజ్, సాయి, మధు, అందరి నాగార్జున అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.